ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకి మరియు యువజన విభాగ నాయకులకి అందరికీ కూడా నా నమస్కారాలు. ఈరోజు ఇక్కడ ఈ సమావేశం అవడానికి ముఖ్య కారణం ఏమిటంటే, ఈ నెల 27వ తారీఖున మన ప్రియతమ నాయకులు ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చేపట్టబోయే మేమంతా సిద్ధం అనే బస్సు యాత్ర కార్యక్రమానికి మన కడపకు విచ్చేయుచున్నారు. ఇక్కడ 27వ తారీఖున ఇడుపులపాయ నుంచి ఇచ్చాపురం వరకు ముఖ్యమంత్రి గారి బస్సు యాత్ర కొనసాగుతుంది. ఇదే 27వ తారీఖు మార్నింగ్ ఇడుపులపాయలో వైఎస్ఆర్ ఘాటు వద్ద నివాళులు అర్పించి ఇడుపులపాయ, పులివెందుల, కమలాపురం మీదుగా ప్రొద్దుటూరులో అదే రోజు సాయంత్రం భారీ బహిరంగ సభ జరుగుతుంది. కాబట్టి మేము యువజన విభాగం తరఫున మన యువత అంతా కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేయాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు యువతకు ఎన్నో అవకాశాలు కల్పించినారు. రాజకీయంగా కానీ, అలాగే ఉద్యోగరీత్యా కానీ, అలాగే ఎంప్లాయ్మెంట్ క్రియేషన్లో కానీ, పెద్ద పెద్ద ఇండస్ట్రీస్, కంపెనీస్ తీసుకురావడంలో కానీ చాలా ముఖ్యమంత్రికి 2 సంవత్సరాల సమయంలో ఎన్నో కంపెనీలు మూతపడిపోయినప్పటికీ కూడా ఉన్నటువంటి మిగతా 2, 2.5 సంవత్సరంలోనే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి, ముఖ్యంగా మన కడప జిల్లాకి ఎంతో మేలు చేసినారు. వాటిలో భాగంగా మన బద్వేల్లో సెంచరీ ప్లైవుడ్ కంపెనీ దాదాపు 1500 కోట్ల ఇన్వెస్ట్మెంట్, అక్కడ 2000 ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేసినారు. ప్రజెంట్ 800 మందిని ఆల్రెడీ రిక్రూట్ చేసుకొని ఫస్ట్ ఫేజ్ కంప్లీట్ చేసుకొని ప్రొడక్షన్ కూడా స్టార్ట్ అయింది. ఇంకా నెక్స్ట్ ఏంటంటే బద్వేలుకు ఒక రెవెన్యూ డివిజన్ తీసుకొని వచ్చారు. ఎన్నో దశాబ్దాల కల అయినటువంటి మన బద్వేలుకి ఒక రెవెన్యూ డివిజన్ కూడా తీసుకొని వచ్చినారు. అలాగే మున్సిపల్ ఆఫీసు, మున్సిపాలిటీలో దాదాపు 130 కోట్ల ఫండ్స్ ఇచ్చి 53 కోట్ల రూపాయల సీసీ రోడ్లు కూడా కంప్లీట్ చేశారు. ఇంకా చెప్పాలంటే కడప రిమ్స్లో ఒక క్యాన్సర్ హాస్పిటల్, అలాగే ఒక మెంటల్ హాస్పిటల్ కూడా తీసుకొని వచ్చి అక్కడ కూడా గవర్నమెంట్ వచ్చిన కొత్తలోనే దాదాపు 300 మంది స్టాఫ్ నర్సింగు, ఇంకా కడప జిల్లాలో పులివెందులలో మెడికల్ కాలేజ్ ఒకటి కూడా రీసెంట్గా ఓపెన్ చేశారు. దానికి కూడా 300 మెంబర్స్ రిక్రూట్ చేసుకుంటున్నారు. దానికి ఆల్రెడీ నోటిఫికేషన్ కూడా వదిలినారు. కాబట్టి మన యువతకు ఎంత కావాలో ఉద్యోగ అవకాశాలు అన్నీ కూడా కల్పించినారు. ఇంకొక విషయం ఏంటంటే కొప్పర్తిలో కూడా మనకు 5,000 ఎకరాలు కొప్పర్తిలో ఒక ఇండస్ట్రియల్ ఏరియా తీసుకొని వచ్చినారు. ఆ ఇండస్ట్రియల్ ఏరియాలో కూడా సిపి ప్లస్ ఒక కెమెరాస్, ల్యాప్టాప్ తయారు చేసేది మన ఏషియాలోనే రెండవ స్థానంలో ఉంది ఈ ఎక్స్పోర్ట్ చేయడంలో. కాబట్టి ఇవన్నీ కూడా చుట్టుపక్కల ప్రతి ఒక్క గ్రామం, కొప్పర్తి చుట్టుపక్కల ఉన్న ప్రతి ఒక్క గ్రామం కూడా ఎంతో డెవలప్ చెందింది. ఇంకా ముఖ్యంగా చెప్పాలంటే మనకు 665 సచివాలయాలు మన కడప జిల్లాలో 660 సచివాలయాలు తీసుకొని వచ్చినారు. వాటిని కంప్లీట్ చేస్తున్నారు.
5,516 మంది సచివాలయం ద్వారా డైరెక్ట్ రిక్రూట్ చేసుకున్నారు. వాళ్ళందరూ కూడా ఈరోజు హ్యాపీగా వాళ్ళ యొక్క చుట్టుపక్కల పల్లెల్లోనే ఆ సచివాలయంలో ఉద్యోగాలు చేసుకుంటూ ఎంతో సంతోషంగా ఉన్నారు. ఇంకా ఒక విషయం చెప్పాలంటే, వాళ్ళ ద్వారానే కాకుండా వాలంటీర్ సిస్టమ్ ద్వారా కూడా ప్రభుత్వం ఇస్తున్నటువంటి సంక్షేమాలు ప్రతి ఒక్కరు కూడా ప్రతి గడపకు చేరే విధంగా వాలంటీర్స్ కూడా చాలా కీలక పాత్ర పోషించి, వాళ్ళు కూడా లోకల్గా ఉంటూ 5,000 రూపాయలు వాలంటీర్స్కి జీతంగా ఇస్తూ వాళ్ళు కూడా జీవనోపాధి కల్పించినటువంటి మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఇంకా ముఖ్యంగా చెప్పాలి ఏమిటంటే, ఈ నెల 27వ తారీఖున జరగబోయే ఈ బస్సు యాత్రకు మన కడప జిల్లా నుంచి యువజన విభాగం తరపు నుంచి మేమందరం కూడా మద్దతు ప్రకటిస్తూ, ఈ జరగబోయే సమావేశంలో 27వ తారీఖు జరిగే బస్సు యాత్రకు ప్రతి ఒక్కరు కూడా యువత పెద్ద ఎత్తున పాల్గొని మన ఆంధ్రప్రదేశ్ యొక్క ఆశాకిరణం, ఆశాజ్యోతి అయినటువంటి మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క సభను ప్రతి ఒక్కరు కూడా అందరూ పాల్గొని జయప్రదం చేయాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. Thank you.